Telangana సచివాలయంలో ఇవాళ మంత్రివర్గ సమావేశం నిర్వహించారు. రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధ్యక్షతన జరగనున్న ఈ సమావేశంలో పలు కీలక అంశాలపై చర్చించనున్నారు. అయితే ఎన్నికల ముందు కేబినెట్ సమావేశం ఏర్పాటు చేయడంతో అందరిలో తీవ్ర ఉత్కంఠ నెలకొంది. ఈ సమావేశంలో అన్ని వర్గాల ప్రజలను ఆకట్టుకునే విధంగా నిర్ణయాలు తీసుకుంటున్నట్లు తెలుస్తోంది. ఇక మంత్రివర్గ సమావేశానికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి శ్రీనివాస్ లైవ్ ద్వారా అందించడానికి సిద్ధంగా ఉన్నారు. శ్రీనివాస్, చెప్పండి, ఈ మీటింగ్ లో ఏమేమి విషయాలు చర్చించే అవకాశం ఉంది? అలానే ఎన్నికలు కూడా దగ్గరలో వస్తున్నాయి, సో దానికి సంబంధించి ఏమైనా చర్చించే అవకాశం ఉందా? డీటెయిల్స్ ఏంటి?
ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధ్యక్షతన మంత్రివర్గ సమావేశం వస్తుంది. ఈ సమావేశంలో అంటే ఈ parliament
Thank you Deepika. మధ్యాహ్నం రెండు గంటలకు సచివాలయంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధ్యక్షతన మంత్రివర్గం సమావేశం అవుతుంది. ఈ సమావేశంలో అంటే ఈ పార్లమెంటు నోటిఫికేషన్ అంటే రెండు రోజుల్లో పార్లమెంటుకు సంబంధించిన నోటిఫికేషన్ వెలువడనున్న నేపథ్యంలో
అవకాశం ఉంది. మొత్తంగా ఏదైతే ఆ మధ్యాహ్నం రెండు గంటలకి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రేవంత్ రెడ్డి అధ్యక్షతన అయితే ఈ మంత్రివర్గ సమావేశం జరుగుతుంది. ఆ ఏ ప్రధానంగా మహిళా ఈ మంత్రివర్గానికి సంబంధించి మొత్తం ఏదైతే పార్లమెంట్ అన్ని వర్గాలను ఆకట్టు ఆకట్టుకునే విధంగా కూడా ఈ మంత్రివర్గంలో ఆ చర్చించనున్నారు. దాంతో పాటు మొత్తం వంద రోజుల్లో ఆరు గ్యారంటీ గ్యారంటీలకు సంబంధించిన అమలు అమల్లో భాగంగా ఇప్పటికే నా గ్యారంటీలు ఇప్పటికే అమలు చేసిన పరిస్థితి. మరొక వైపు నిన్న ఏదైతే మణుగూరు సభలో కూడా గ్యారంటీ అమలు చేసిన పరిస్థితి. అయితే మొత్తంగా మరొక గ్యారంటీ ముఖ్యమంత్రి ఏదైతే
చేసిన పరిస్థితి. మరొక వైపు నిన్న ఏదైతే మణుగూరు సభలో కూడా గ్యారంటీ అమలు చేసిన పరిస్థితి. అయితే మొత్తంగా మరొక గ్యారంటీ ముఖ్యమైనది ఏదైతే బడుగు బలహీన వర్గాలతో పాటు ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ సంక్షేమాలకి పెద్దపీట వేస్తున్న కాంగ్రెస్ ప్రభుత్వం మహిళలపై కూడా మహిళల పట్ల కూడా ఏదైతే
శక్తి అంటే స్వయం సహాయక బృందాలకు ఏదైతే వడ్డీ లేని రుణాలు కావచ్చు, అదేవిధంగా అటు అది అంటే గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో మహిళలకు ఇచ్చిన హామీలు నెరవేర్చలేదు. అదేవిధంగా పెద్దపీట వేస్తామని ఆ హామీలను తొందర తొందర పెట్టిన నేపథ్యంలో కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే ఆరు గ్యారంటీలు హామీగా హామీలో భాగంగా ఖచ్చితంగా అమలు చేస్తామని వంద రోజులను కూడా ఇప్పటికే చెప్పిన నేపథ్యంలో ఇప్పటికే ఐదు గ్యారంటీలు ఏదైతే బస్సుల్లో ఉచిత మహిళలకు ఉచిత ప్రయాణం కావచ్చు, అదేవిధంగా ఇటు ఏదైతే ఐదు ఐదు వందల రూపాయల గ్యాస్ కావచ్చు, అదేవిధంగా అంటే మొత్తం ఇచ్చిన హామీలని ఆరు గ్యారంటీని ఖచ్చితంగా వంద రోజుల్లో పూర్తి చేయడానికి కసరత్తు చేస్తుందని చెప్పొచ్చు. మరొక వైపు ఈ హామీలు అమలు చేయడంతో పాటు పార్లమెంట్ ఎన్నికల్లో ఖచ్చితంగా ఇటు కాంగ్రెస్ పార్టీ మెజార్టీ పార్లమెంట్ స్థానాలు గెలవడానికి కూడా ఇటు ఉపయోగపడుతున్న నేపథ్యంలో ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ అయితే ఈ అంటే మంత్రివర్గంలో కీలక నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉంది. మరొక వైపు ఇప్పటికే ఏదైతే గవర్నర్ కోటాల కోటాకు సంబంధించిన ఎమ్మెల్సీలు ఏదైతే కోదండరాం కావచ్చు, అదేవిధంగా అమీర్ అలీ ఖాన్లకు సంబంధించి హైకోర్టులో హైకోర్టు ఏదైతే అభ్యర్థించాన్ని తిరస్కరించిన నేపథ్యంలో మరొకసారి ఖచ్చితంగా కేబినెట్ ను పొందుపరిచి నిర్ణయం ఏదైతే ఆమోదం గవర్నర్ ఆమోదానికి పంపాలని కూడా అయితే హైకోర్టు చెప్పిన నేపథ్యంలో ఈ రోజు మళ్ళీ ఆ వీళ్ళని ఆ అంటే ఆ కేబినెట్ లో వీళ్ళని మళ్ళీ ఆమోదిస్తూ ఖచ్చితంగా తీర్మానం చేసే అవకాశం ఉంది. ఈ నేపథ్యంలో కూడా ఇటు ఎమ్మెల్సీలకు సంబంధించిన అంశంతో పాటు ఆ మరొక వైపు ఆ ఈ రోజు సాయంత్రం కూడా ఈ కేబినెట్ అనంతరం సాయంత్రం ఏదైతే ఇటు పరేడ్ గ్రౌండ్ లో కూడా స్త్రీ స్వయం సహాయక సభ్యులతో కూడా సభ సమావేశం నిర్వహిస్తుంది. సాయంత్రం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సమావేశం హాజరవుతారు, ప్రత్యేక భేటీ చేస్తారని చెప్పొచ్చు. మరొక వైపు ఏదైతే మహిళలకు రెండు వేల
Right Srinivas, thanks for the updates.